ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈ ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం యెషయా 26వ అధ్యాయము 3వ వచనము. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, యాలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ఆమెన్. ఇక్కడ యెషయా ప్రవక్త ఈ మాటలు పలుకుతున్నాడండి. పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత ఈ మాటలు పలుకుతున్నాడు. ఎవని మనస్సు నీ మీద అనుకును వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, యాలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. అవునండి, దేవుని యందు విశ్వాసముంచి మీ యొక్క హృదయాలను దేవుని వైపు త్రిప్పినట్లయితే దేవుడు మీకు పూర్ణ శాంతినిచ్చి మిమ్మల్ని కాపాడతారు. మీరు సమస్యలతో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుని మీద ఆనుకోండి. మీ భారమంతా దేవుని మీద వేయండి. ఆ సమస్యల నుంచి, ఆ ఇబ్బందుల నుంచి, ఆ ఇరుకుల నుంచి మీరు విడుదల పొందడానికి దేవుడు మీకు చక్కని ఆలోచన చెప్తారు. చక్కని నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని దేవుడు మీకు ఇస్తారు. ఇక్కడ ఏంటంటే, యాలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు అని వ్రాయబడింది. ఇక్కడ విశ్వాసం అనేది దేవుని మీద ఉంచాలి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో అని వ్రాయబడి ఉంది. ఈరోజు మీ మనసు దేవుని మీద ఆనుకొని ఉన్నదా అది ఆలోచించండి. మన యొక్క హృదయాన్ని దేవునికి ఇచ్చేయాలండి. మన హృదయంలో దేవునికి చోటు ఇవ్వాలి. పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను సేవింపవలెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసయ్య చెప్పి ఉన్నారండి మొదటి ఆజ్ఞ. మరి మన యొక్క ప్రథమ స్థానాన్ని దేవునికి ఇవ్వాలి. మన జీవితంలో దేవుని మీద ఆనుకోవాలి. ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించాలండి. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తున్నప్పుడు మరి దేవుని మాటలేంటో తెలుస్తాయి. దేవుని యొక్క జ్ఞానంతో మీరు నింపబడతారు. అప్పుడు ఈ భూమి మీద ఉన్న శ్రమలను బట్టి, ఆ యొక్క ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆ శ్రమలు వచ్చినప్పుడు వాటి నుంచి ఎలా విడుదల పొందాలో, ఆ సమస్యల్లో ధైర్యముగా ఎలా ఉండాలో మరి చక్కని జ్ఞానంతో దేవుడు నడిపిస్తాడు.
దేవుడు చక్కని ఆలోచన వాక్యం ద్వారాగా మీకు ఇస్తారండి. వాక్యంతో దేవుడు మాట్లాడతాడు. కాబట్టి మీరు దేవుని యందు విశ్వాసం ఉంచారా? విశ్వాసం ఉంచాము అని అంటారేమో. విశ్వాసం ఉంచడం అంటే దేవుని మార్గంలో నడుచుకుంటూ ఉండాలి, విసుగక ప్రార్థించేవారిగా ఉండాలి, ప్రతిరోజు బైబిల్ని ధ్యానించాలి. చదవడం కాదండి, బైబిల్ని, వాక్యాన్ని ధ్యానించాలి. ఒక్కొక్క మాటలో దేవుని మాటలు ఎంతో అమూల్యమైనవి. ఒక్కొక్క మాటలో ఎన్నో విషయాలు దాగి ఉంటాయన్నమాట. దేవుని సహాయం తీసుకోవాలి వాక్యంలో ఉన్నవి అర్థం అవ్వాలని. వాక్యంలో ఉన్న లోతైన విషయాలు తెలుసుకునే జ్ఞానాన్ని ఇమ్మని దేవుని సహాయాన్ని కోరుకోవాలి. అలా దేవుని సహాయం కోరుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు దేవుడు మీకు బుద్ధిని, జ్ఞానమును, సమాధానమును ఇచ్చి పూర్ణ శాంతి గలవానిగా కాపాడి మిమ్మల్ని నడిపిస్తారు. అవునండి, నేను కూడా ఎన్నో సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు దేవుని మీదే ఆధారపడేదాన్ని, వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించేదాన్ని, ప్రార్థన చేసుకునేదాన్ని. దేవుణ్ణి నమ్ముకోక క్రితం, దేవుని మీద విశ్వాసం ఉంచక క్రితం ఎంతో పిరికిదానిగా ఉండేదాన్ని. శాంతి సమాధానం నాలో ఉండేది కాదనమాట. ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసముంచి ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉన్నప్పుడు, మరి దేవుని వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకున్నప్పుడు, మరి దేవుడు కృప మరి నా ఎడలుండి పూర్ణ శాంతిగా నన్ను ఉంచారు. సమస్యల్లో, చిక్కుల్లో, బాధల్లో ఉన్నప్పుడు కూడా చక్కని ఆలోచన, చక్కని నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని దేవుడిచ్చారు. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందన్నమాట. కాబట్టి దాన్ని నేను అనుభవిస్తున్నాను. దేవుడు పూర్ణ శాంతినిస్తే అది ఎలా ఉంటుందో నేను చూస్తున్నాను అనమాట. మరి పూర్ణ శాంతితో మీరు ఉండాలంటే మీరు దేవుని మీద ఆనుకోండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని ఈ మాటల ద్వారాగా, దేవుని వాక్యం ద్వారాగా ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరుచునుగాక. ఆమేన్. God bless you.